నమస్తే, SR7 TV న్యూస్కి స్వాగతం. యూత్ ఐకాన్ వినయ్ కుమార్ తో ఫేస్ టు ఫేస్ మీ వల్లూరి మహమ్మద్ షబ్బీర్. ఐకాన్ వినయ్ కుమార్.
నమస్కారం షబీర్ గారు, నమస్కారం.
బాగున్నాను.
నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూలో ముఖాముఖి ఫేస్ టు ఫేస్ కలుసుకోవడం జరిగింది.
నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళా మన ఛానల్ ద్వారా ఇలా మళ్ళీ మీరు కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
మొన్న కలాంస్ విజన్ ప్రోగ్రామ్ చేశారు కదా, ఆ స్పందన ఎలా ఉంది?
నా కలాం విజన్ ప్రోగ్రామ్ గురించి చెప్పాలి అంటే, నిజంగా చెప్పాలంటే చాలా చాలా సంతోషంగా ఉందన్న. వాస్తవంగా మనం 4 ఇయర్స్ నుండి చేస్తున్నాం. 4 ఇయర్స్ ఇంపాక్ట్ ఎలా ఉందో మనకు తెలియదు కానీ 2023-24 కలాంస్ విజన్ 2023 మాత్రం గ్రాండ్ సక్సెస్ఫుల్గా అయిందన్న ప్రాజెక్టు. ఆల్రెడీ అందరూ చూశారు. దాదాపు 1000 ప్రాజెక్టులు మనం జిల్లా వ్యాప్తంగా పార్టిసిపేట్ చేయడం అనేది it's not a easy thing నాకు తెలిసినంత వరకు అయితే. సో అన్ని వేల మంది విద్యార్థులు పాల్గొని ఆ ప్రోగ్రామ్ను సక్సెస్ చేయడం అనేది చిన్న థింగ్ కాదు కదా. సో అది కాక మన రాష్ట్ర స్థాయిలో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, మన ఎస్సీ కమాండో కావచ్చు, ఇలా ఎంతోమంది ముఖ్య అతిథులు వచ్చి ఆ ప్రోగ్రామ్ను సక్సెస్ చేయడం జరిగింది. సో ఎంతోమంది సహకరించారు. సో ఎంతోమంది విద్యార్థులు ఉండే టాలెంట్ వెలికి తీసేదానికి మంచి ప్లాట్ఫామ్ ఇచ్చాం. నిజంగా నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది, చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనిపించింది నిజంగా.
అంటే ఈ ప్రోగ్రాంలో అవకతవకలు ఏం జరగలేదా? అన్ని సక్సెస్గా కంప్లీట్ అయినాయా?
అన్న వాస్తవంగా చెప్పాలంటే మన ప్రోగ్రామ్స్ వచ్చేసి ఇప్పుడు అవకతవకలు అంటున్నారు కాబట్టి నేను ఇక్కడ చెప్తాను. సో ఎంతోమంది అనుకుంటా ఉండొచ్చు, ఇప్పుడు కలాం విజన్ అనే ప్రాజెక్ట్లో
అనుకుంటున్నారా, అనుకున్నారా?
<laughs> ఇప్పుడు బయట ఎంతోమంది ప్రచారం చేస్తూ ఉంటారు.
ప్రచారం ఉంటేనే కదా ప్రచారం అయ్యేది.
ఉంటేనే ప్రచారం అంటే అది చాలా పెద్ద తప్పన్న. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఎదుగుతున్నాం, ఇప్పుడు ఓ ప్రాజెక్ట్ సక్సెస్ అయింది, ఇప్పుడు దానికి మంచి క్రెడిట్ వచ్చింది, ఇప్పుడు న్యూస్ పేపర్లు కావచ్చు, న్యూస్ ఛానళ్ళు కావచ్చు, మంచి పబ్లిసిటీ వచ్చింది.
అంటే ఆ పబ్లిసిటీని
సో ఓర్చుకొని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా.
కానీ ఆ పబ్లిసిటీని మీరే తప్పించుకున్నారని ప్రచారం జరుగుతుంది.
అన్న నా వాస్తవం ఒక పాయింట్ అన్న, చిన్న పాయింట్.
ఓకే.
కలాం విజన్ అనే ప్రాజెక్ట్లో వాస్తవంగా చెప్తున్నా, నేను చేసే ప్రాజెక్ట్లో I mean 2 days ప్రోగ్రాంలో ఎక్కడ కూడా నేను పబ్లిసిటీ దాంట్లో నేను వేలు పెట్టలేదే. ఈవెన్ ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, వచ్చిన వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చాం. నేనుగా పిలవలేదు కదా ఎవరిని. సో అందరూ ఆ ప్రోగ్రామ్ పెద్ద ప్రోగ్రామ్ కాబట్టి జిల్లా స్థాయిలో జరుగుతుంది. సో ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు వచ్చి విజిట్ చేశారు. నా వర్షన్ నా ఇంటర్వ్యూ తీసుకున్నారు. నేను వచ్చి డప్పు కొట్టమని చెప్పలేదే, ఎవరికి నేను డప్పు కొట్టమని అడగలేదు కదన్నా.
ఈ అవకతవకలు అంటున్నారు కదా, అవకతవకలు జరిగాయా జరగలేదా?
అవకతవకలు జరిగే అవకాశం లేదన్న.
లేదా?
ఫస్ట్ పాయింట్, అవకతవకలు అంటే ఏంటన్నా? ఇప్పుడు మనం
అవకతవకలు అంటే ఇప్పుడు వినయ్ కుమార్, యూత్ ఐకాన్ వినయ్ కుమార్ వచ్చేసి అతను ఫేమ్ తెచ్చుకునేదానికి, ఫేమస్ అవడానికి విద్యార్థుల్లో టాలెంట్ వెలికి తీయాలనే ఒక ఉద్దేశం అడ్డు పెట్టుకొని ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నారని మెయిన్ ఒక ఆరోపణ అనేది మీ మీద వచ్చింది.
ఓకే ఓకే
దీనిపైన మీ స్పందన ఎలా ఉంది?
అన్న, చాలా మంచి పాయింట్ అడిగారు అన్న. నిజం చెప్తున్నా, ఈ పాయింట్ ఖచ్చితంగా నేను ఆన్సర్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు నేను దాదాపు జిల్లా వ్యాప్తంగా కావచ్చు ఎన్ని యాక్టివిటీ చేస్తున్నాను ఇయర్లో, దాదాపు 37 యాక్టివిటీ చేస్తాం విద్యార్థుల్లో టాలెంట్ని వెలికి తీయడానికి. ఇప్పుడు ఒక యాక్టివిటీ చేసేటప్పుడు ఏ ప్రోగ్రామ్ చేసే ఆర్గనైజర్ అయినా ఫస్ట్ థింగ్ రిజిస్ట్రేషన్ ఫీజు పెడతారు స్టూడెంట్స్ కూడా. పెడతారా పెట్టరా?
పెడతారు.
ప్రతి ఒక్క ప్రోగ్రాంలో పెడతారు కదా. వినయ్ కుమార్ అనే వాడు చేసిన ఏ యాక్టివిటీలో అయినా రిజిస్ట్రేషన్ ఫీజు పెట్టాడా?
పెట్టలేదు. ఎందుకు?
పెట్టాల్సిన అవసరం లేదన్నా. Because నేను చేసే యాక్టివిటీస్లో ఏంటి అంటే మాకు సపోర్టర్స్ ఉన్నారు, మేము కొలాబరేషన్ పార్ట్నర్స్ తీసుకుంటున్నాం, కొలాబరేషన్ పార్ట్నర్స్ మేము పబ్లిసిటీ చేస్తున్నాం కదా, పబ్లిక్లో డైరెక్ట్గా వేస్తున్నాం కదా. ఇప్పుడు లోకల్ షాప్స్ అనే ఒకటి తీసుకున్నాము, వాళ్ళని మనం ఫేమ్లో తీసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఎవరైనా మీడియా పార్ట్నర్స్ వచ్చారు, మేము సపోర్ట్ చేస్తామంటున్నారు, వాళ్ళది కూడా మనం ఇస్తున్నాం కదా. సో ఇలా ఎంతోమంది కొలాబరేషన్ పార్ట్నర్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఇదో ఎంతో ఎంతో సపోర్ట్ చేస్తున్నట్టే కదా. వాళ్ళు సపోర్ట్ చేయండి, వాళ్ళని కొలాబరేషన్ పార్ట్నర్స్గా తీసుకోలేం కదా. ఇప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, గవర్నమెంట్ తరపున ఏదో ఒకటి సహకారం అందించింది, గవర్నమెంట్ లోగోస్ మనం వాడేదానికి అవకాశం ఉందా?
లేదు లేదు.
లేదు కదా.
ఇంకొక చిన్న డౌటు, నేనే ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే నేనే ఆ రోజు మా మీడియా తరపున మీ కలాం సీజన్కి వచ్చాను, కవరేజ్ మొత్తం చేశాను. చాలా పెద్ద ప్రాజెక్ట్, సింగిల్ నువ్వు ఒక్కరిని హ్యాండిల్ చేయడం అది ఇంపాసిబుల్. వాస్తవమా కాదా?
వాస్తవం
దీని వెనకాల నీ కృషి కావచ్చు, నీ టీం మెంబర్స్ కృషి కావచ్చు ఉండొచ్చు.
ఉందన్న అందరిది
మీరు ఎంతసేపటికి మీ పేరు మాత్రమే తెస్తున్నారు, మీ బ్యాక్ సైడ్ ఉన్నారే వాళ్ళని మీరు ఎక్కడ మీడియాలో కానీ ఏ ఇంటర్వ్యూలలో కానీ మీరు చెప్పలేదు. దానికి కారణం ఏమన్నా ఉందా, తెలుసుకోవచ్చా?
అన్న. కారణం అంటే ఏం లేదన్న, కలాం సీజన్ అనేది వాస్తవంగా చెప్పాలంటే బ్యాక్ బోన్ ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ I'm the main lead, I'm the responsible person.
వాస్తవం.
మంచి జరిగినా చెడు జరిగినా నైతిక బాధ్యత ఎవరిది? నేనే.
మేనేజ్మెంట్ ఇది నీదే నీదే.
So I'm the organizer and I'm the director. So నేను డైరెక్టర్గా ఉన్నప్పుడు సో నేను ఫస్ట్ థింగ్ మనం ఎవరి ద్వారా అయినా చేయాలి అనుకున్నాడు ఆ ప్రోగ్రామ్ వాస్తవంగా చెప్పాలంటే నేను సక్సెస్ మీట్లో కూడా మన మీడియా కూడా వచ్చింది, మీరు అబ్జర్వ్ చేసి ఉండొచ్చు, మన మీడియా కూడా వచ్చింది. నేను దానికి సహకరించిన వాలంటీర్స్ కావచ్చు, టీమ్ మెంబర్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, సో ఎవరైతే సపోర్టింగ్ స్కూల్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి నేను thank you meet చెప్పి అందరికీ నేను thanks చెప్పానే.
ఓకే, వాస్తవం. అంటే నేను ఎక్స్పెషల్ పేర్లు ఇప్పుడు ఫర్ సపోజ్ షబ్బీర్ ఉన్నాడు, షబ్బీర్తో పాటు ఒక కెమెరామ్యాన్ వచ్చింటాడు, అలా ఒక వినయ్తో పాటు రైట్ హ్యాండ్ అలా లెఫ్ట్ హ్యాండ్ ఏదో బ్యాక్ బోన్ అట్లా ఎవరు లేరా అని నేను నా డౌట్.
అలా మనకు అలా చేయలే, మనకు అలా సపోర్ట్ ఎవరు లేదా మన టీం.
ఓకే, ఇంకోటి వచ్చి ఓకే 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 ఇది ఓకే. ఇంకొకటి మెయిన్ థింగ్ నేను అడగాలనుకున్నా, నాకు ఆ టైము లేదు, ప్లస్ మీకు అంత వాల్యుబుల్ టైము లేదు. ఈ కలాం విజన్ ముందు రోజు మీకు యాక్సిడెంట్ అయింది, అంత బాధలో అంత యాక్సిడెంట్లో కూడా ఈ ప్రోగ్రామ్ మీరు అంత సక్సెస్ చేశారంటే మీ తపన పట్టుదల నాకు తెలుస్తాను.
అవునన్నా,
ఇది దేనికోసము?
thank you అన్నా.
కేవలం విద్యార్థుల్లో టాలెంట్ అంటారు.
అన్నా ఒక చిన్న థింగ్ చెప్తానన్నా.
చెప్పండి.
సో అరో నాకు యాక్సిడెంట్ అయినప్పుడు వాస్తవంగా చెప్పాలంటే అరో నైట్ ఆల్మోస్ట్ 9:30కి అయింది యాక్సిడెంట్. 9:30కి అయిన వెంటనే నన్ను హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. వెంటనే వెహికల్లో తీసుకొని వెళ్ళి అడ్మిట్ చేయగానే మన డాక్టర్ మహేశ్వరరాజు గారు వచ్చి చూడడం జరిగింది. ఇంజురీస్ ఫేస్కి కావచ్చు, కొంచెం మేజర్ ఇంజురీస్ అయింది హ్యాండ్కి. సో భుజం కాడ అయినప్పుడు ఆయన చెప్పిన వన్ థింగ్, నువ్వు నెక్స్ట్ డే లేయడం ఇంపాసిబుల్, సో వద్దు రెస్ట్ తీసుకోమని చెప్పాడు. రెస్ట్
కానీ మీరు నెక్స్ట్ డే యాక్టివ్గా, అది నాకాడ ఇప్పుడు కూడా వీడియోలు ఉన్నాయి, ఇప్పుడు విజువల్ తీసి చూపించమన్నా చూపిస్తాను. మీరు యాక్టివ్గా మీరు ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు, యాక్టివ్గా చేశారు.
నాన్న అదే అన్న చెప్తున్నాను
ఆ మీ పట్టుదలని మేము అప్రిషియేట్ చేస్తాము.
నెక్స్ట్ జరిగింది చెప్తాను. ఆ రోజు యాక్సిడెంట్ కాగానే నా టీం అంతా అలర్ట్ అయింది. నైట్ 1 o'clockకి అలర్ట్ అయ్యి, సో మన సార్కి యాక్సిడెంట్ అయింది, ఖచ్చితంగా మన ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పి నైట్ 2 కల్లా అందరూ ఒక ఇనిషియేషన్ తీసుకున్నారు. ఇప్పుడు శ్రీదేవి మేడం కావచ్చు, అసదుల్లా సార్ కావచ్చు, ఇప్పుడు అక్కడ ఉండే స్కూల్ మేనేజ్మెంట్ కావచ్చు, జిల్లా విద్యాశాఖ అధికారులు కావచ్చు, సో మన Raghavareddy sir especially RJD Raghavareddy sir కావచ్చు, శ్రీరామ్ పురుషోత్తం కావచ్చు, జిల్లా విద్యాశాఖ అధికారిగా ఉన్న, సో ఆయన కావచ్చు, శ్రీనివాసరాజు గారు సార్ కావచ్చు, మడతాటి నరసింహారెడ్డి సార్ కావచ్చు, జయప్రకాష్ రెడ్డి సార్ కావచ్చు, ఇలాంటి ఎంతోమంది వ్యక్తులు.
అందులో
సో ఆ ప్రోగ్రామ్ని ఇప్పుడు సర్టన్ మెయిన్ పిల్లర్ ఉన్న 100% తను ఉండి చేశాడు అనే రీతిలో ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ నైట్ నుండి మార్నింగ్ వరకు కష్టపడినారు దానికోసం.
వాస్తవం.
సో మనకి ఎంతో కృషి చేశారు. I mean but వాళ్ళందరూ చేస్తారని నాకు నమ్మకం ఉన్నా నేననే పర్సన్ ఎలా లేసాను అంటే అంతమంది విద్యార్థులు నా కోసం నమ్మకంతో వచ్చారు, నన్ను నమ్మి. సో ఖచ్చితంగా వాళ్ళ ప్రాజెక్ట్స్ ప్రతి ఒక్కరిని విజిట్ చేయాలి, ఖచ్చితంగా వాళ్ళు చేసిన ప్రతి ప్రాజెక్ట్ నేనే చూడాలి నా కళ్ళతో, 100% ప్రతి పర్సన్ నేను కలవాలనే ఉద్దేశంతో నేను ఆ ప్రోగ్రాంలో అంత యాక్టివ్గా తిరిగి ఎంత పెయిన్ ఉన్నా, యాక్చువల్ చెప్పాలంటే ఆ రోజు బ్లీడ్ అవుతుంది బ్లడ్, నా టీం మెంబర్స్ కాటన్ తీసుకొని క్లీన్ చేసుకుంటూ పాపం 10 minutesకి ఒకసారి పక్కలు క్లీన్ చేయాల్సిన సిచ్యువేషన్. సో అలాంటి సిచ్యువేషన్లో మనం వెళ్ళాము అంటే ఫస్ట్ థింగ్ మనం నమ్మి అంతమంది వచ్చారు, 100% ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని తప్పని నాలో ఉంది. సో అంత దాదాపు దానికోసం 40 రోజులు కష్టపడినా, 40 రోజులు కష్టపడి
ఇంకొకటి ఏంటంటే మీ కలాంస్ విజన్ ప్రాజెక్ట్ పెట్టారా, అది మనం కూడా మీరైనా కావచ్చు, నేనైనా కావచ్చు, మా ప్రేక్షకులు ఎవరైనా కావచ్చు, ఆ ఏజ్ నుంచి వచ్చిన వాళ్ళే. ఒక ప్రాజెక్ట్ అంటే ఆ విద్యార్థుల్లో ఎంతో ఆసక్తి ఉంటుంది. వాళ్ళ ఆసక్తి నిరాశ చెందకుండా మీరు ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు, అది ఓకే, ఆడికి ఓకే. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ మెయిన్ ఒక ఆరోపణ మీ పైన వస్తుంది, అది అడగచ్చు, ఏం తప్పేం లేదు.
అడగండి, తప్పేం లేదు.
ఈ రక్తదానం చేశారు కదా, మీరు కూడా చాలాసార్లు చేశారు, చేయించారు కూడా.
చేశాను.
కానీ వినయ్ కుమార్ ఏం చేయడు రక్తదానం, జస్ట్ ఊరికేనే పై పైన ఓకే ABCD అలా అనేసి వెళ్తుంటారు అని ఒక టాక్ నడుస్తుంది, నెగిటివ్ టాక్.
ఓకే,
దానికి మీ స్పందన ఎలా?
అన్న, దీంట్లో స్పందించే తీరు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు బ్లడ్ డొనేషన్స్, I mean ఇప్పుడు ఎంతోమంది చేస్తున్నారు బ్లడ్ డొనేషన్.
ఉమ్,
వాస్తవంగా చెప్పాలంటే దాన్నే పనిగా పెట్టుకొని చేసే వాళ్ళు ఉన్నారు, దానివల్ల ఫేమ్ అవుట్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్,
సో కానీ నేను ఎక్కడ బ్లడ్ డొనేషన్ మీద ఎక్కడ నేను ఎక్స్పోజ్ చేయలేదే.
ఉమ్,
మేము రక్తదానం ఇన్ని చేసాం అన్ని చేసాం అని చెప్పి నేను ఎక్కడ చెప్పలేదే, ఎక్కడైనా చెప్పా.
ఉమ్. మీరు ఎన్ని చేసి ఉండొచ్చు రక్తదానాలు?
ఆల్మోస్ట్ మేము 2000 పైన చేసాం, 2000 ప్లస్.
ఓకే, మీరు స్వతహాగా ఎన్ని ఇచ్చింటారు?
ఇంకా మేము సదాగా 12 సార్లు ఇచ్చాం.
నువ్వు వినయ్ కుమార్ అనే అతను?
వినయ్ కుమార్ అనే వ్యక్తి 12 సార్లు ఇచ్చాడు.
ఓకే
నేను ఇయర్లీ 3 టైమ్స్ ఇస్తాను.
ఓకే
ఇయర్లీ 3 టైమ్స్ ఇచ్చిన, 12 టైమ్స్ ఇచ్చిన నా కాడ ప్రతి ఒక్కటి ఉంది, తీసిన ప్రతి విజువల్ ఉందిగా.
ఓకే
సో వినయ్ కుమార్తో పాటు వినయ్ కుమార్ టీం మెంబర్స్ కూడా చేస్తారు. 3 మంత్స్కి ఒకసారి బ్లడ్ క్యాంప్స్ పెడతాం.
ఓకే,
సో బ్లడ్ క్యాంప్స్ పెట్టిన ప్రతిసారి మేము ఈరోజు ఎక్స్పోజ్ చేయలేదన్న, ఎందుకంటే మేము ఆల్రెడీ స్టూడెంట్స్ టాలెంట్ ఎంకరేజ్ చేసే యాక్టివిటీస్ మంత్లీ ఒకటి ఉంటుంది, దాన్ని పబ్లిసిటీ చేసుకోవడానికే మనకు తీరిక లేకుండా ఉంది.
టైం సరిపోదు ఇంకా ఇదన్నీ ఎక్కడ
సో అలాంటి మన సోషల్ సర్వీస్ ఇప్పుడు ఫుడ్ డొనేషన్స్ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి ఆల్మోస్ట్, కానీ ఇవన్నీ మనం ఎక్స్పోజ్ చేసే అంత ఉండదు కదా అన్న.
వాస్తవమే.
సో
యూత్ ఐకాన్ డాక్టరేట్ అని మీకు రెండు ఉన్నాయి కదా, ఇదేదో అమౌంట్తో మీరు పే చేసి తెచ్చుకున్నారని టాక్ ఉంది.
చాలా మంచి క్వశ్చన్ అన్న.
ఉమ్,
యూత్ ఐకాన్ అనే బిరుదం తెచ్చుకున్నా అంటున్నారు, సరే మీరు కొనుక్కోండి.
ఉమ్. అంటే అది కొనుక్కుంటేది ఎలా కొనుక్కుంటే నేను కూడా కొనుక్కుంటే కదా. ఉమ్,
అవునన్నా కొనుక్కోండి. అంటే ఇప్పుడు షబీర్ అనే వ్యక్తి ఉన్నారు, ఇప్పుడు షబీర్ అన్న మీరు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాకు ఇప్పుడు ఒక యూనివర్సిటీ ఇచ్చింది బిరుదు.
ఉమ్.
సో
ఎందుకు ఆ యూత్ ఐకాన్ బిరుదు ఇచ్చింది
అన్న విద్యార్థుల్లో ఉండే జెన్యున్ టాలెంట్ ప్రోత్సహిస్తున్నావు అన్న.
అంటే? ఓకే ఓకే, ఈ యూత్ ఐకాన్ అనేది ఇంకా ఎవరికి ఇవ్వలేదా మన ఊర్లో? మీరు ఎవరికైతే లేదు.
ఇవ్వలేదన్న, ఎవరికి రాలేదు.
ఏ యూనివర్సిటీ ఇచ్చింది మీకు ఇది?
నాకా బనారస్ హిందూ యూనివర్సిటీ 2019.
బనారస్ యూనివర్సిటీ. ఏ ఇయర్లో? 2019లోనే. డాక్టరేట్ అదే ఎక్కడ యూనివర్సిటీ ఏది?
2019 అన్న. ఇది ఢిల్లీ నుండి తీసుకున్నా.
ఢిల్లీ నుంచి తీసుకున్నాను. మీకు రక్తదానం గురించి ఇంకో డౌట్. ఫస్ట్ మొట్టమొదటిగా రక్తదానం ఎలా చేయాలనిపించింది, ఎందుకు చేయాలనిపించింది, ఎవరిని చూసి ఇన్స్పిరేషన్ అయ్యారు?
నేనా
అలాగే విద్యార్థుల్లో టాలెంట్ని వెలికి తీయాలనుకుంటున్నారు, ఎవరిని చూసి మీకు ఆలోచన వచ్చింది, ఎందుకు ఆలోచన వచ్చింది? ఇది కేవలం ఫేమస్ అవ్వడానికా లేదా వాళ్ళలో నిజంగా టాలెంట్ని బయటకు తీయడానికా?
అన్న 2017 నేను సోషల్ సర్వీస్లో ఫీల్డ్లోకి వచ్చాను. ఫస్ట్ థింగ్, ఫస్ట్ నేను సోషల్ సర్వీస్లో రాలేదు, స్టూడెంట్స్ ఆర్గనైజేషన్లోకి వచ్చా.
ఎందుకు?
స్టూడెంట్స్ ఆర్గనైజేషన్లో వచ్చా. బ్లడ్ డొనేషన్ అంటే I mean ఎంతోమంది రక్తదానం చేయడం మనం చూస్తున్నాం. సో ఎంతోమంది ప్రాణాలు కాపాడడం మనం ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా కావచ్చు, పోలీస్ వాళ్ళ అవేర్నెస్ కావచ్చు, ఇలా ఎన్నో సందర్భాల్లో పోలీస్ అవేర్నెస్ చేయడం జరిగింది పోలీస్ వాళ్ళు. సో అలా అవేర్నెస్ చేసినప్పుడు 2018లో ఫస్ట్ టైం నేను బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది ఓ బ్లడ్ క్యాంప్లో. అది కూడా పోలీస్ అమరవీరుల జయంతి రోజు.
2018.
పోలీస్ అమరవీరు జయంతి రోజే నేను ఎందుకు చేయాల్సింది వచ్చింది అంటే, సో ఆ రోజు మా కాలేజీకి వచ్చి వాళ్ళు అవేర్నెస్ చేశారు సిఆర్రెడ్డి కాలేజీలో.
ఏ కాలేజ్?
నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతాను.
సో ఆ రోజు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పారనమాట, సో బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల ఏంటి లాభాలు, ఎంతమంది మనం ప్రాణాలు కాపాడగలం అని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు చాలా ఇన్స్పైర్గా అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. సో ఆ రోజు ఖచ్చితంగా మనం చేసి మనం కూడా ఒక నలుగురు ప్రాణాలు కాపాడే ఒక మంచి ఆలోచన, 100% దీన్ని మనం ఇనిషియేషన్ తీసుకొని ఇంకా మనం ఇంకా 10 మందికి హెల్ప్ అవుదాం, మనం కూడా చేపిద్దాం అనే ఉద్దేశంతో ఆ థాట్ తీసుకున్నాం. ఈ రోజు వరకు మనం జరిపిస్తున్నాం దాన్ని.
మా వ్యూవర్స్కి మీరు ఏదైనా తెలియపరచాలనుకుంటున్నారా SR7 TV న్యూస్కి?
ఖచ్చితంగా చెప్పాలన్నా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఉండే సిచ్యువేషన్స్లో SR7 TV news అయితే ఖచ్చితంగా మనం చూడొచ్చు. నేను దాదాపు ఎన్నో రోజుల నుండి నేను ఫాలో అవుతున్నా మీ అప్డేట్స్ కావచ్చు ఏదైనా కూడా. కానీ ప్రతి ఒక్కరిని జెన్యున్గా ప్రోత్సహించి, కనీసం ఏమి ఆశించకుండా ప్రతి ఒక్కరిని జెన్యున్ టాలెంట్ని ప్రోత్సహించేదానికి ఎంతోమంది ఇంటర్వ్యూస్ చేస్తున్నారు, ఎంతోమంది న్యూస్ కవరేజ్ చేస్తున్నారు. ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడికి వెళ్ళి దాన్ని వెంటనే కవరేజ్ చేయడం కావచ్చు, మీ రిపోర్టర్స్ కావచ్చు, మీరు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీన్ని చేయడం నిజంగా చాలా సంతోషదగ్గ విషయం అన్న. మీరు ఇలానే అందరిని ప్రోత్సహిస్తూ ఉండాలి. ఖచ్చితంగా SR7 TV న్యూస్ని ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహిస్తూ, ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ షేర్ చేసి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి, ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఒక ఛానల్ని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, thanks.